హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ మొదటి శ్రావణ శుక్రవారంని మంచిగా చేసుకున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చక్కగా పూజ అది చేసుకున్నాను. అలాగే ఒక మంచి టెంపుల్కి కూడా వెళ్ళొచ్చానమాట. మాకు ఇక్కడికి దగ్గరలో అమ్మవారి టెంపుల్ ఉంటారు. చాలా విశేషమైన టెంపుల్ అండి. అక్కడ విశిష్టతను కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తాను మీకు కూడా. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఆ టెంపుల్కి. ఇంకా ఇప్పుడు చూస్తున్నదంతా కూడా గురువారం రోజు చేసుకున్న వర్క్లండి ఇవంతా కూడా. మండే నుంచి స్టార్ట్ చేశాను ఇంట్లో క్లీనింగ్లు ఇవన్నీ కూడా. అవన్నీ అయిపోయాక గురువారం రోజు పటాల క్లీనింగు, ఇంకా గుమ్మాలు అలంకరించుకోవడం, పూలు తీసుకొచ్చుకోవడం, మాలలు కుట్టుకోవడం, ఇవన్నీ కూడా గురువారం చేసి పెట్టుకున్నాను. అంటే అన్నీ ఫ్రైడే అంటే కుదరదు కదా మనకి, ఇంకా అప్పటికప్పుడు అంటే. ఇప్పుడు పండగనే కాదు, మామూలుగా కూడా నేను టెంపుల్కి వెళ్ళేది ఉంటే గురు శుక్రవారం దీపం అది పెట్టుకుంటానమాట, రావుకాల దీపం. టెంపుల్కి వెళ్ళే పని ఉంటే మాత్రం గురువారం రోజు ఇవన్నీ చేసి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ డే ఈజీగా ఉంటుంది మనకి. పొద్దున్నే లేచి ఇంకా వీళ్ళకి ఇంట్లో వంటలు అవి చేసి పెట్టేసి సింపుల్గా ఒకసారి మాపేసేసుకొని ఇంకా స్నానం చేసి పూజ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అన్నీ ఆ రోజే చేసుకోవాలంటే కుదరదు కదా. పైగా శుక్రవారం కూడా కొంచెం క్లీన్ చేసుకోకూడదని సెంటిమెంట్ కూడా ఉంటుంది కదా మనకి. ఎప్పుడు కూడా మందిరంలో ఎక్కువ ఎక్కువ పటాలు, విగ్రహాలు ఉండకుండా చూసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ ఉంటే కూడా మనకు చేయాలంటే కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. అంటే ఒకే దేవుడు, ఇప్పుడు గణపయ్య ఉన్నారనుకోండి, రెండు రెండు పటాలు అట్లా లేకుండా ఒక్కొక్కళ్ళుగా సింపుల్గా అలా పెట్టుకుంటే మనకు కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. పని అనేది నీట్గా కూడా పెట్టుకు ఉంటుంది అనమాట, మెయింటైన్ చేసుకోగలుగుతాము. అదే ఎక్కువ వర్క్ ఉంటే మనకి ఓపిక ఉండదు కదా చేసుకోవాలంటే. ఇంక నేను ఇక్కడికి వచ్చాక కూడా చాలా మటుకు అన్నీ తీసేసి ఓన్లీ ఏవి కావాలో అవే ఉంచుకున్నాను అనమాట. చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది పని, పండగలప్పుడు కానీ మామూలుగా కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నదైతే ఈశాన్యం కార్నర్ అండి. ఇక్కడ ఆ కార్నర్లో అట్లా ఓము చిన్న గణపయ్యని పెట్టుకో ఉంటాను. ఓం అంటే ఈ మధ్య పెట్టుకున్నానులేండి, ఆ గణపయ్య మాత్రం ఎప్పుడు ఈశాన్యం కార్నర్లో పెట్టుకుంటానమాట అక్కడ. ఇంక ఇక్కడ ఈ గణపయ్య వచ్చేసి గుమ్మానికి ఎదురుగా ఉంటారు. ముందు నుంచి వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసండి ఇదంతా కూడా. ఈ మధ్య కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అయి ఉన్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను మళ్ళీ. ముందు వీడియోకి మంచి కామెంట్స్ పెట్టారండి అందరూ, చాలా thanks అండి అందరికి కూడా.
ఇంకా అలాగే ఇక్కడ గుమ్మం కూడా అలంకరించేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా గుమ్మం పచ్చగా ఉంచుకోవాలంటండి. ఈ మాసం అంతా కూడా మనకి పండగ వాతావరణం ఉంటుంది కదా, చక్కగా మనకి ముఖ్యంగా ఆడవాళ్ళకి మనకి ఇంకా మాసం అంతా కూడా పండగలాగే అనిపిస్తుంది. ఇంకా అలాగే ఇక్కడ గౌరమ్మను కూడా పూజించుకుంటున్నాను. ఈ మాసం అంతా కూడా అంటే మనకి ఇంకా అడ్డు లేనప్పుడు, ప్రా అంటే డేట్లు ఇలాంటివన్నీ లేనప్పుడు చక్కగా ఉదయం సాయంత్రం మంచిగా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలన్నీ చదువుకుంటానండి. రెగ్యులర్గా చదువుకునే దాంట్లో ఆ స్తోత్రము, ఇంకా కనకధార చదువుకుంటాను. ఇవి ఇంకా గణపతికి సంబంధించిన స్తోత్రం ఇవి చదువుకుంటానన్నమాట. ఇంక ఇట్లా ఈ శ్రావణ మాసంలో లలిత కూడా చదువుకుంటానన్నమాట ఈవినింగ్ అలాగా. ఇక్కడ తలుపు పైన ఇక్కడ శ్రీ శ్రీ ఇంకా స్వస్తిక్, ఓము ఇలా రాసుకుంటానండి. వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అలా గణపతిని చూసి దండం పెట్టుకొని వెళ్తాను. ఒక్కొక్కసారి మర్చిపోయి డోర్ వేసాను అనుకోండి, ఇట్లా ఈ స్వస్తికి వీటిని చూసి అట్లా మనసులో అట్లా నమస్కారం అట్లా చెప్పుకొని వెళ్తానమాట బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా నాకు ఇట్లా అలవాటు. ఇంకా అవన్నీ చేసేసుకొని బజార్కి వెళ్ళానండి. ఇదే మాకు పూల మార్కెట్ అండి. ఆత్మకూరు బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. పండుగలప్పుడు అట్లాంటప్పుడు ఇక్కడికే వచ్చి తీసుకుంటా ఉంటాను. ఇక్కడైతే కాస్త ఎక్కువ మొత్తంలో తూకాల లెక్కన తీసుకుంటానమాట. మామూలు రోజుల్లో అయితే ఇంటి దగ్గరకు వస్తూ ఉంటారు, లేదంటే అప్పుడప్పుడు మా వారు ఇటువైపు వచ్చేటప్పుడే తీసుకొచ్చేస్తారు. ఒక వన్ వీక్కి సరిపడా తెచ్చేస్తూ ఉంటారనమాట. ఇంకా అవి ఫ్రిడ్జ్లో జాగ్రత్తగా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని వాడుకుంటాను. ఇంకా ఎప్పుడూ రేటేనండి మాకు నెల్లూరులో పూలు మాత్రం. ఒకసారి పండగలని, ఒకసారి పెళ్ళిళ్ళని చెప్పి, ఒక్కొక్కసారి అన్సీజన్, ఇంకా అలా ఎప్పుడు కాస్టే ఉంటాయి. ఇంకా అవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇక్కడైతే తులసి మాలని రెడీ చేసుకుంటున్నానండి. విడిగా ఆకులు దొరకలేదు చాలా చోట్ల, అందరూ అల్లి పెట్టేస్తున్నారనమాట, మూరల లెక్కన అమ్ముతున్నారు. ఇంతకుముందు అలాగే తీసుకొచ్చేసుకునేదాన్ని, ఇవ ఇవి ఇలా కుట్టేదాన్ని కాదనమాట, అల్లేదాన్ని కాదు. ఏమవుతుందంటే వాళ్ళు కిందున్న కాడలతో సహా అల్లేస్తున్నారండి, చాలా వెయిట్ అయిపోతుంది. ఇంకా పటం కూడా మొయ్యలేకుందనమాట, ముందుకు పడిపోయినట్టు అయిపోతుంది. ఇక అందుకని చెప్పి ఇంక నేనే విడిగా తీసుకొని ఆ పైన చిగుర్లు ఇట్లా ఒలిచి కొంచెం లైట్ వెయిట్గా నీట్గా అల్లుకున్నాను అనమాట. నా మనకున్న పటాలకి ఎంత సైజు కావాలో అంత సైజు. ఇంకా అలాగే ఇక్కడ కూడా మాలలు రెడీ చేసుకుంటున్నాను. ఈ మాలలు నేను ఫస్ట్ టైము చూసినప్పుడు అక్కడే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గరే తీసుకున్నాను అనమాట ఒకసారి ఒక ఆంటీ దగ్గర. ఇంకా అప్పటి నుంచి నేనే తయారు చేసుకుంటున్నాను, ముచ్చటగా అనిపిస్తున్నాయి ఇట్లాగని చెప్పి. ఇంక ఇట్లా చామంతులతో ఇట్లా మాలలు రెడీ చేసుకున్నానండి. మనకి ఇంట్లో ఉండే విగ్రహాలకి పటాలకి ఎంత సైజు కావాలో అంత సైజు కుట్టేసుకుంటానమాట. ఇంక ఇక్కడ లోటస్లు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా అవి అయితే నైటే పెట్టేశాను.
మొగ్గలన్నీ ఇట్లా విరిచేసి నైటే పెట్టుకున్నాను అనమాట. కానీ గుమ్మాలకి మాత్రం మామిడాకులు, ఆ పూలు ఇవన్నీ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకున్నానండి. ఇక చీకటితో లేచేసి బయట ముగ్గులన్నీ పెట్టేసుకొని మామిడాకులు ఇవన్నీ పెట్టుకున్నాను. ఇంకా అన్ని పనులు ఉంటాయి కదా, మాపేసుకోవడం ఇంకా అన్నీ ఉంటాయి కదండి. అవన్నీ చేసుకొని స్నానం అది చేసి వచ్చాక ఇవన్నీ చేసుకున్నాను అనమాట.
సిద్ధిర్భవతు మే సదా. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ముదాకరాతమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసలోకరక్షకం అనాయకైకనాయకం గుణాతిథే భవైకం నతాశుభాసునాథకం నమామి తం వినాయకం. నతేతరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమచ్చురారినిర్జరం మతాలికాపదుజ్జరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇవాళ సంపంగి పూలతో అష్టోత్తరం చేసుకున్నానండి. మామూలుగా మల్లెపూలతో చేసుకుంటాను. మల్లెపూలు దొరికినప్పుడు విడిపూలతో, అవి దొరికినన్నాళ్ళు మల్లెపూలతో చేసుకుంటారనమాట. అంటే మనం హెడ్ బాత్ చేసి ఫ్రెష్గా ఉంటాం కదా, ఫ్రైడే రోజు అలాంటప్పుడు చేసుకుంటూ ఉంటాను, ఫ్రైడే ట్యూస్డే అలాగా. ఇంక ఈ రోజైతే సంపంగి పూలతో చేసుకున్నాను. ఇక టైం అవుతుంది, గుడికైతే బయలుదేరుతున్నానండి. నేను వెళ్ళబోయే గుడి జొన్నవాడ అండి. జొన్నవాడ కామాక్షి అమ్మవారి టెంపుల్. అసలు చాలా విశేషమైన టెంపుల్ అండి. అక్కడ చాలా మహిమ కలిగిన తల్లి అనమాట. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళకి, బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు కలుగుతారని చాలా నమ్మకం అండి. అక్కడ నిద్రిస్తే కూడా అమ్మవారు వాళ్ళకి కల్లో కనపడి వాళ్ళతో మాట్లాడుతున్న అనుభూతిని కూడా చెప్తా ఉంటారు భక్తులు. ఈ టెంపుల్ అండి సంతానం లేని వాళ్ళకి ముఖ్యంగా సంతానం కలుగుతుందని వేల ఏళ్ల నుంచి ఉన్న భక్తులకున్న నమ్మకం అండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మాకు పక్కన నేబర్స్ ఉంటారు కదా, ఆంటీ వాళ్ళది కూడా ప్రాపర్ వచ్చేసి తెనాలి అనమాట. ఆంటీ చెప్పారు, మేము మీ నెల్లూరులో ఉన్నాము కొద్ది రోజులు అని చెప్పి. అవునా ఆంటీ, ఎందుకోసం అంటే ఇట్లా చెప్పారు ఆంటీ. వాళ్ళ పెద్ద కోడలికి కొంచెం పిల్లలు లేట్ అయిందనమాట, దాదాపు ఇరవై సంవత్సరాల వరకు. అయితే ఆంటీ వాళ్ళు ఇక్కడికే వచ్చి ఇక్కడ పక్కనే పెన్నా నది గమనించారండి, వాటర్ ఉన్నాయి కదా, ఆ నదీ తీరంలోనే ఉంటుందన్నమాట టెంపుల్. అక్కడ స్నానం ఆచరించి టెంపుల్లో తిరిగి ఫార్టీ వన్ డేస్ మండలం పాటు అక్కడే నిద్ర కూడా అక్కడే నిద్రించేవాళ్ళనమాట. అక్కడే పడుకునే పడుకుంటారండి, నిద్ర చేస్తారు అమ్మవారి దగ్గర. అమ్మవారి కల్లో కూడా కనిపిస్తారటండి, మాట్లాడతారని కూడా చెప్తుంటారు భక్తులు.
అట్లా అలా మండలం పాటు చేశాక తనకి తర్వాత బాబు పుట్టటము, తర్వాత పాప పుట్టడం అన్నీ జరిగాయి. ఇలా ఒక్కరని కాదండి, ఎంతో మందికి జరుగుతూ ఉంటాయి. అలా బిడ్డలు కలిగాక ఇక్కడ స్వామివారి పేర్లు కలిసి వచ్చేలాగా పెట్టుకుంటారనమాట. స్వామివారు మల్లికార్జున స్వామిగా వెలిసున్నారండి ఇక్కడ. అమ్మవారు కామాక్షమ్మ తల్లి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి అడ్రస్ చెప్తానండి. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామం అండి. తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి. ఇంకా అమ్మవారికి బ్రహ్మోత్సవాలు చేస్తారు కదా, అప్పుడు ధ్వజారోహణ చేసే సమయంలో బియ్యము పెసరపప్పుతో చేసిన ప్రసాదాన్ని అక్కడ ఉన్న దేవతలందరికి కూడా నివేదించి దాన్ని ప్రసాదంగా భక్తులందరికీ కూడా పంచిపెడతారనమాట. దాన్ని కోడి ముద్ద అంటారండి. దాన్ని స్వీకరిస్తారనమాట. ఇట్లా వరపడేవాళ్ళు అంటే బిడ్డల కోసం వెళ్ళిన వాళ్ళు, ఇంకా మానసిక రుగ్మతలు ఇలాంటివి ఉండేవాళ్ళు కూడా అట్లా తీసుకొని అలా స్వీకరించి అక్కడే కూడా నిద్ర చేస్తారనమాట. అలా నిద్ర చేసినప్పుడు అమ్మవారు కూడా కళ్ళ కనిపిస్తారటండి. చాలా విశేషమైన టెంపుల్, చాలా సత్యం కలిగిన తల్లి అనమాట. ఆ రోజు చాలా రష్ ఉండిందండి. అసలు ఫస్ట్ శుక్రవారం కదా, అట్లా ఫ్రైడేస్ ఇలాగా ఎప్పుడూ రష్షే ఉంటుంది. ఇంకా నేను ఆ రోజు వెళ్ళినప్పుడు ఇంకా రావుకాల సమయం ఉండింది. ఇంకా అప్పుడు దీపం కూడా పెట్టేసుకుంటున్నాను అక్కడే. ఆలయ ప్రాంగణంలో అంత ఉపాలయాలు కూడా ఉంటాయండి. అన్నపూర్ణదేవి తల్లి కూడా ఉంటారనమాట పక్కనే టెంపుల్లో. అక్కడ ఆ తల్లి దగ్గర వాళ్ళు బియ్యం ఇస్తారండి. ఒళ్ళో బియ్యం పోస్తారనమాట స్వామి ఒక పిడికెడు. అవి జాగ్రత్తగా ఆ కొంగును ముడిగట్టుకొని ఇంటికి తీసుకొచ్చుకొని మనకు బియ్యం ధాన్యం డబ్బా ఉంటుంది కదా, అందులో కలిపేసుకుంటే మంచిదని చెప్తారనమాట. అలా ఇస్తారు ఇక్కడ. అలాగే ఎప్పుడు ఎంతమందికైనా సరే అండి నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందండి. అసలు ఎంతమంది వచ్చినా అన్నం లేదనకుండా పెడతా ఉంటారనమాట. అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది అక్కడ. ఈ మధ్య కాలంలో ఇవన్నీ కూడా పక్కన ఇవన్నీ కూడా కట్టున్నారు. చాలా బాగా అనిపించింది టెంపుల్. చక్కగా అంతా పెయింట్స్ వేసేస్తున్నారు. చాలా పెద్ద ప్రాంగణం అండి. ఎంతమంది ఉన్నా సరే నైట్ నిద్ర చేయడానికి చాలా మంది వస్తుంటారనమాట. అందరూ సరిపోయేలాగుంటుంది అనమాట ప్లేసు. చాలా మంచి ప్లేస్ అండి. మీరందరూ కూడా విజిట్ చేస్తున్నారా, చేయాలని కోరుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇలా ఇస్తారనమాట బియ్యము. ఇంకా దాన్ని ఇట్లా కొంగుని ఇట్లా ముడి కట్టేసుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటాను నేను. ఇంకా మన బియ్యం డబ్బాలో కలిపేసుకోవడమే అనమాట. నేను ఎప్పుడూ ఈ తల్లి దగ్గర ఒకటే అనుకుంటాను, పది మందికి అన్నం పెట్టగలిగే శక్తిని అమ్మ అని చెప్పి ఇంకేం కోరుకోనండి. ఆ ఒక్క మాట తల్లితో చెప్పుకుంటానమాట అన్నపూర్ణదేవి దగ్గర. టెంపుల్కి పక్కనే ఉంటుందన్నమాట ఇంకొక టెంపుల్. అన్నపూర్ణాదేవి శివయ్య తండ్రి ఉంటారు. ముందర ప్రాంగణంలో ఇట్లా అన్నదాన కేంద్రం ఉంటుందన్నమాట. అన్నదానం అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇంకా సింధు గాజులు తీసుకుందాం అక్క అని చెప్పింది. ఇక్కడ గాజులు తీసుకుంటున్నాము. ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది చెప్పండి. ఉంటానండి. Thank you.